హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to my channel. Rajiv Yuva Vikasa పథకంలో మార్పులు, మరి అది లోతైన పరిశీలన. మంత్రుల భేటీలో సీఎం revanth Reddy కీలక నిర్ణయాలు, మంజూరు పత్రాలు ఎప్పుడు జారీ చేస్తారు అనే పూర్తి విషయాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు కనుక నా ఛానల్ని మొదటిసారి చూసినట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్లో update వీడియోస్ అయితే పోస్ట్ చేస్తాను. రాజీవ్ యువ వికాస పథకంలో చివరి నిమిషంలో షాక్ గురయ్యారు. రాజీవ్ యువ వికాస పథకాల్లో అర్హుల జాబితాలపై వెనకడుగు వేశారు. మరి ఈ పూర్తి విషయాలు తెలుసుకుందాం. రాజీవ్ యువ వికాస పథకం అమల్లో జాప్యం జరిగే అవకాశం ఉంది. అనర్హులైన అభ్యర్థులు ప్రయోజనం పొందే అవకాశం ఉంటుందని మంత్రుల ఆందోళన వ్యక్తం చేశారు. జూన్ 5న కేబినెట్ సమావేశంలో దీనిపై చర్చించి తుది నిర్ణయం తీసుకుంటామన్నారు. అర్హుల జాబితాలో ఖరారైన తర్వాత జూన్ 9 వరకు రుణాలు మంజూరు పత్రాలు జారీ చేస్తామన్నారు. అనంతరం శిక్షా కార్యక్రమాలు ఉంటాయి. జూన్ 16 నుంచి ఉపాధి యూనిట్ల ప్రారంభోత్సవాలు ప్రభుత్వం సిద్ధం చేస్తుంది. రాజీవ్ యువ వికాస పథకం కింద రుణాల మంజూరు పత్రాలు జూన్ 2 నుంచి పంపిణీ చేయాలని గతంలో ప్రకటించినప్పటికీ ఈ పథకం అమలులో కొంత సమస్యలు అయ్యే అవకాశం ఉంది. నేడు ఇంటిగ్రేటెడ్ కమాండ్ కంట్రోల్ సెంటర్లో జరిగిన మంత్రుల సమావేశంలో ముఖ్యమంత్రి revanth Reddy కీలక అంశాలపై చర్చించారు. ఇందులో రాష్ట్ర అవతరణ దినోత్సవ వేడుకల్లో రాజీవ్ యువ వికాస పథకంపై ప్రధానంగా చర్చ జరిగింది. రాజీవ్ యువ వికాస పథకానికి అంచనాకు మించిన దరఖాస్తులు అందాయని, అనర్హులైన అభ్యర్థులు కూడా ప్రయోజనాలు పొందే అవకాశం ఉందని పలువురు మంత్రులు ముఖ్యమంత్రులు దృష్టికి తీసుకెళ్లారు. నిజమైన లబ్ధిదారులకే పథకం ప్రయోజనాలు చేకూరాలని, ఒక్క అనర్హుడికి కూడా లబ్ధి చేకూరవద్దని వారు ఆందోళన వ్యక్తం చేశారు. ఈ అంశంపై మరింత లోతైన పరిశీలన, స్పష్టమైన నిర్ణయాల కోసం రాబోయే కేబినెట్ సమావేశం సమగ్రంగా చర్చించాలని వారు సూచించారు. జూన్ 5న జరగనున్న తెలంగాణ కేబినెట్ సమావేశం ఈ పథకం అమలుకు సంబంధించిన అత్యంత కీలకంగా కానుంది. ఈ సమావేశంలో రాజీవ్ యువ వికాస పథకంతో పాటు ఇతర ముఖ్యమైన ప్రభుత్వ నిర్ణయాలపై సుదీర్ఘ చర్చ జరగనుంది. మంత్రులు తమ జిల్లాలో పర్యటనల్లో మే 29, 30 తేదీల్లో 4 కీలక అంశాలపై అధికారులతో సమీక్ష నిర్వహించి సమగ్ర వేదికను సమర్పించాలని ఈ వేదికపైన నేటి సమావేశాల్లో చర్చించారు. అధిక సంఖ్యలో వచ్చిన దరఖాస్తులను గురించే ప్రక్రియ ముమ్మరం చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. దరఖాస్తుల సమగ్ర సమీక్ష తర్వాత మాత్రమే అర్హత కలిగిన లబ్ధిదారుల తుది జాబితాలో ఖరారు చేసి విడుదల చేయనున్నారు. ఈ పరిశీలన ద్వారానే నిజమైన పేదలు, అర్హులైన యువత మాత్రమే పథకంలో ప్రయోజనాలు అందేలా చేయాలని ప్రభుత్వం దృఢ నిశ్చయంతో ఉంది. గతంలో పలు పథకాలు అమల్లో జరిగిన లోపాలు సరిదిద్ది మరింత పారదర్శకమైన వ్యవస్థను రూపొందించాలని లక్ష్యంగా పెట్టుకుంది. దీనివల్ల కొంత జాప్యం జరిగినా పథకాల లక్ష్యాలను నెరవేర్చుకోవడంలో ఇది కీలక నిర్ణయమని అధికారులు భావిస్తున్నారు. రాజీవ్ యువ వికాస పథకానికి కింద అర్హులైన జాబితా ఖరారైన తర్వాత రుణం మంజూరు పత్రాలు జారీ. ఈ ప్రక్రియ జూన్ 9 వరకు కొనసాగుతుంది.
అనంతరం జూన్ 10 నుంచి 15 వరకు జిల్లాలో నియోజకవర్గ స్థాయిలో లబ్ధిదారులకు శిక్షణ కార్యక్రమాల్లో నిర్వహిస్తారు. వారు ఎంచుకున్న రంగంలో వారి నైపుణ్యాలను మెరుగుపరచడానికి ప్రత్యేక శిక్షణ ఇస్తారు. ఈ శిక్షణ వారి స్వయం ఉపాధి యూనిట్లకు మరింత బలం చేకూరుతుంది. ఆ తర్వాత జూన్ 16 నుంచి ఉపాధి యూనిట్లు ప్రారంభోత్సవాలు కూడా ఏర్పాట్లు చేయనున్నారు. ఈ పథకం కింద 50,000 వరకు 100కి 100% రాయితీ, 1,00,000 రూపాయల వరకు 90%, 2 లక్షల వరకు 80%, 4 లక్షల వరకు 70% రాయితీని కింద రుణాలు మంజూరు చేయనున్నారు. ప్రభుత్వం ఈ పథకం ద్వారా యువతకు స్థిరమైన ఉపాధి అవకాశాలు కల్పించి వారికి ఆర్థిక స్థితిగతులను మెరుగుపరచడానికి కట్టుబడిగా ఉంది. భట్టి విక్రమార్కు అందించగా ఈ నివేదికపై భట్టి విక్రమార్కు ముఖ్యమంత్రులు, మంత్రులు వివరించారు. దీనిపై కూడా కేబినెట్లో చర్చించి సమస్యల పరిష్కారంపై ఎలా ముందుకు వెళ్లాలో నిర్ణయం తీసుకున్నారు. చివరిగా ఈ సమగ్ర చర్యలన్నీ ప్రభుత్వం పారదర్శకత, ప్రజల సంక్షేమం పట్ల నిబద్ధతను తెలియజేస్తున్నాయి. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన రాజీవ్ యువ వికాస పథకంలో ఎంపికైన వారికి ఈ నెల 2న మంజూరు పత్రాలు ఇవ్వాలని తొలుత ప్రభుత్వం భావించింది. ఈ మేరకు కేటగిరీ 1లో ఎంపికైన వారికి మంజూరు పత్రాలను సిద్ధం చేసింది. అయితే భారీ దరఖాస్తులు వచ్చినప్పటి నేపథ్యంలో ఈ మంజూరు పత్రాల జారీ ప్రక్రియను తాత్కాలికంగా వాయిదా వేయాలని ఈ నెల 5న మంత్రివర్గ సమావేశానికి నిర్వహించింది. మరి ఈ పత్రంలో మనకి లోతైన పరిశీలన జరిగిన తర్వాతనే మనకు మంజూరు పత్రాలు జారీ చేయబడతానైతే తెలుస్తుంది. మరి మీరు కనుక ఈ ఛానల్ని మొదటిసారిగా చూసినట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.